TSPSC chairman గా రిటైర్డ్ ఐపిఎస్, గతంలో డీజీపీ హోదాలో విధులు, ఆయనను నియమిస్తే క్రమశిక్షణ ఉంటుందని ప్రభుత్వ భావన. సంప్రదింపులు జరుగుతున్న జరుపుతున్న ఆఫీసర్లు డెడ్ లైన్ లోపు అప్లై చేసుకోవాలని సూచన. వచ్చే వారంలో ఫైనల్ చేసే ఛాన్స్. ఇక TSPSC చైర్మన్గా ఓ రిటైర్డ్ పోలీస్ బాస్ను నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు సమాచారం. సమర్థుడైన పోలీస్ అధికారి నేతృత్వంలోనే కమిషన్ కార్యకలాపాలు గాడిలో పడతాయనే అభిప్రాయానికి సీఎం వచ్చినట్టు తెలుస్తున్నది. అందుకోసం రాష్ట్రంలో డీజీపీ హోదాలో రిటైర్డ్ అయిన అధికారులు జాబితాను తెప్పించుకొని పరిశీలిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. అలాగే జేఎన్టీయూలో ఓ రిటైర్డ్ ప్రొఫెసర్ పేరును కూడా పరిశీలిస్తున్నట్టు సమాచారం. సమర్థులైన అధికారుల నేతృత్వంలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేపట్టాలని ప్రభుత్వం భావిస్తున్నది. క్రమశిక్షణ కోసం పోలీస్ బాస్కు పగ్గాలు. టీఎస్పీఎస్సీలో పనిచేసే ఎంప్లాయీస్లో క్రమశిక్షణ లేకపోవడం వల్లే పేపర్ లీకేజీలు జరిగాయని ప్రభుత్వం భావిస్తున్నది. ఆ తప్పిదాలకు చెక్ పెట్టాలంటే సర్వీస్లో ఉండగా సమర్థుడు, క్లీన్ ఇమేజ్ ఉన్న పోలీస్ ఆఫీసర్ కావాలనే అభిప్రాయానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చినట్టు తెలిసింది. అందుకే డీజీపీ హోదాలో రిటైర్డ్ అయిన ఓ పోలీస్ ఆఫీసర్ను నియమించాలని నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ప్రస్తుతం అరవై ఒకటేళ్ల వయసున్న సదర్ రిటైర్ అధికారికి చైర్మన్ పదవి అప్పగిస్తే కేవలం ఒక్క ఏడాది మాత్రమే పదవిలో కొనసాగుతారు. అయితే ఈ ఏడాది కమిషన్ కార్యకలాపాలు గాడిలో పడతాయని ప్రభుత్వం ఆశిస్తున్నది. ఈ నెల పద్దెనిమిది లోపు చైర్మన్, మెంబర్ల పోస్ట్ కోసం ఆశావహులు దరఖాస్తులు చేసుకోవాలి. ఈ లోపు అధికారులు ఆయనతో సంప్రదింపులు జరపార జరుపుతారని సమాచారం. ఇక మెంబర్గా జేఎన్టీయూ మాజీ రిజిస్ట్రార్, జేఎన్టీయూలో పలు విభాగాల్లో పనిచేసిన అనుభవం ఉన్న ఓ ప్రొఫెసర్ను మెంబర్గా నియమించేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతుందని తెలిసింది. గతంలో రిజిస్ట్రార్గా పనిచేసిన టైంలో పరీక్షలకు సమర్థవంతంగా నిర్వహించాలనే పేరు సదరు ప్రొఫెసర్కు ఉంది. దీంతో నిఘా వర్గాల్లో ఆయన పేరును సూచించినట్టు టాక్. అభ్యర్థుల్లో కాన్ఫిడెన్స్ నింపే ప్రయత్నం. బీఆర్ఎస్ హయాంలో సర్వీస్ కమిషన్ని వివాదాల్లో చిక్కుకున్నది. పేపర్ లీకేజీలు, పరీక్షల నిర్వహణలో తప్పిదాలతో అబాస్ పాలైంది. దీంతో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా TSPSC మారిందనే అభిప్రాయానికి పోటీ పరీక్షలు రాసే అభ్యర్థులు వచ్చారు. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం TSPSC బాధ్యతలను సమర్థులైన వారికి అప్పగించేందుకు మొగ్గు చూపుతున్నది. గతంలో కంటే భిన్నంగా చైర్మన్, మెంబర్లు నియమించేందుకు పబ్లిక్ నోటిఫికేషన్ ఇచ్చింది. అర్హులైన వారి నుంచి దరఖాస్తు తీసుకునేందుకు ప్రాధాన్యం ఇచ్చింది. దీంతో కమిషన్లో దాపరికం లేదని, పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ జరుగుతున్నదనే నమ్మకం నిరుద్యోగుల్లో ఏర్పడుతుందనే టాక్ ఉంది.